దీపావళి పండగంతా థియేటర్స్ లోనే అంటూ ఈ వారం 4 సినిమాలు వచ్చాయి. ఇక నెక్స్ట్ సంక్రాంతికి సినీ సందడన్నారు. కట్ చేస్తే మధ్యలో డిసెంబర్ ధమాకా పెద్దగానే ఉండేలా ఉంది. రవితేజ నుంచి అడివిశేష్ వరకు అంతా ఇయర్ ఎండ్ కి బాక్స్ ఆఫీస్ లో రీసౌండే అంటున్నారు.
దీపావళి ధమాకా ముగిసిన వెంటనే క్రిస్మస్ సందడి మొదలయ్యేలా ఉంది. ఆల్రెడీ రవితేజ రంగంలోకి దిగుతున్నాడు. సంక్రాంతి కంటే ముందే సినీ సందడికి రెడీ అయ్యాడు. రవితేజ శ్రీవల్లి కలిసి చేస్తున్న ధమాకా డిసెంబర్ కి రాబోతోంది. క్రిస్మస్ స్పెషల్ గా రానుంది. ఇక ధనుష్ బైలింగువల్ మూవీ సర్ తెలుగులో వెలిగిపోయే టైం డిసెంబర్ నెలే అంటున్నారు. డిసెంబర్ 2 నుంచి 23కి సర్ సందడి వాయిదా పడుతుందంటే సర్ రావాల్సిన డేట్ కే హిట్ 2తో అడవిశేష రంగంలోకి దిగుతున్నాడు. ఇయర్ ఎండ్ కి రీసౌండ్ చేయబోతున్నాడు. క్రాక్ తర్వాత వరుస పంచులు పడటంతో ధమాకా అంటూ టైం చూసి టాప్ లేపేయబోతున్నాడు మాస్ మహారాజా. సంక్రాంతికి సినీ పోటీ వద్దనే ఆ పండక్కి 3 వారాల ముందు దండెత్తబోతున్నాడు. తిరు మూవీతో హిట్ కొట్టాక నేనే వస్తున్న సినిమాతో ఫ్లాప్ ని ఫేస్ చేశాడు ధనుష్. ఇప్పుడు సర్ అంటూ బైలింగువల్ మూవీతో డిసెంబర్ 2కి సయ్యన్నాడు. కానీ ఆ మూవీ క్రిస్మస్ కి వాయిదా పడుతోందట. లెక్క మారాల్సి వచ్చిందట. అడవిశేష్ వరుస హిట్లతో స్వింగ్ లో ఉన్న హీరో ఇప్పుడు హిట్ కి సీక్వెల్ హిట్ 2తో వస్తున్నాడు. మేజర్ హిట్ తర్వాత మరోసారి పాన్ ఇండియా సినిమాతో దండెత్తుతున్నాడు.